ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రిషికొండ పైన జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్యాలెస్ని అయితే నిర్మించుకోవడం జరిగింది. అది ప్రభుత్వం కోసమే నిర్మించాము అని చెప్పినప్పటికీ ఒక ముప్పై సంవత్సరాల పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, ఎందుకంటే నూట యాభై ఒక్క సీట్లతో ఎక్కడే లేని భారీ మెజారిటీ ప్రజలు నాకు ఇచ్చారు కాబట్టి ప్రజలకి మనకి దూరం పెరిగినప్పటికీ మనల్ని అలాగే ఉంచుతారా, ముప్పై సంవత్సరాలు ఏలేసుకుందాం అని చెప్పి రిషికొండ పైన ఒక ప్యాలెస్ నిర్మించుకున్నారు. అయితే దానికి సంబంధించి ఆ ప్యాలెస్కు సంబంధించి మంది సొమ్ము మంగళవారం ముప్పొద్దులా తింటారు అనేది సామెత. అంటే మంది సొమ్ముని పరికిమల్లుళ్ళు ఎవరైతే ఉంటారో అడ్డం పెట్టుకుని వాళ్ళ సొమ్ము తిని బతుకుతారు అనేది ఈ సామెత యొక్క ఉద్దేశం. కానీ జగన్ ప్రజల సొమ్మును తాను తిన్నది కాక బంధువర్గాన్ని కూడా బాగా మేపాడు. అది అర్థమైంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన ఒక్కడే తినడమే కాకుండా ఆయన బంధువులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మేపేశాడు ప్రజల సొమ్ముని. రిషికొండ ప్యాలెస్ ఇంటీరియర్ సోకులకు ఏకంగా నూట ఇరవై కోట్ల కాంట్రాక్ట్ను, అంటే బిల్డింగులు కట్టిన దానికి కాకుండా బిల్డింగులు నిర్మించిన తర్వాత వాటి యొక్క లోపల డిజైన్స్ ఉంటాయి కదా, ఆ డిజైన్లు వరకే, ఇంటీరియర్ డిజైన్స్ వరకే నూట ఇరవై కోట్ల కాంట్రాక్ట్ను సమీప బంధువు సుప్రియారెడ్డికి ఇచ్చాడు. సుప్రియారెడ్డి ఆవిడికి నూట ఇరవై కోట్ల కాంట్రాక్ట్ అయితే ఇవ్వడం జరిగింది. జగన్ ఏపీ ఖజానాని తన సొంత జేబులా వాడుకున్నాడు అన్నమాట. అంటే ఏపీ ఖజానా అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పన్నులతో కట్టినటువంటి ఆ ధనం ఏదైతే ఉందో, ఆ డబ్బు ఏదైతే ఉందో, ఆ ట్యాక్సుల రూపంలో ప్రజల దగ్గర నుంచి వసూలు చేసినటువంటి ఆ ధనాన్ని ఈ విధంగా ఆ కాంట్రాక్ట్లు వాళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో ఇంటీరియర్ డిజైన్లకి వాటికి వీటికి అని చెప్పి ఇచ్చేశాడు అని చెప్పి మనకు తెలుస్తుంది. ఇది సరే, సుప్రియారెడ్డి ఎవరు? సుప్రియారెడ్డికి ఇచ్చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అర్థమైంది కదా. ఆ పనులన్నీ సమీప బంధువు సుప్రియారెడ్డికే ఇచ్చేశాడు. అసలు ఆ సుప్రియారెడ్డి అనే ఆవిడ ఎవరు? ఆవిడకే ఎందుకు ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడంటే ఒకసారి చూద్దాం. IT సలహాదారులు శ్రీనాథ్ రెడ్డి భార్యే ఈ సుప్రియారెడ్డి. ఐటీకి సంబంధించి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన వంద మందిని సలహాదారులను నిర్మించుకో నియమించుకోవడం అయితే జరిగింది. ఆ నియమించుకున్న తర్వాత వారిలో IT సలహాదారు శ్రీనాథ్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన యొక్క భార్యే ఈ సుప్రియారెడ్డి.
ఈవిడికి ఇచ్చేసాడు అనమాట జగన్. బెంగళూరులోను హైదరాబాద్లోను ప్యాలెస్లు ఉన్నాయి, అవి మనకు అందరికీ తెలిసిందే. ఇక్కడ లోటస్ పాండ్ కావచ్చు, లేకపోతే బెంగళూరు ప్యాలెస్లు కావచ్చు, వీటన్నిటికీ కూడా అందాలు దిద్దింది ఈ సుప్రియారెడ్డి అనే ఆవిడే. అది అందుకని చెప్పి ఇప్పుడు దీన్ని కూడా ఈ భవిష్యత్తుని అంటే ఈ రిషికొండ ఈ రిషికొండ ప్యాలెస్ యొక్క ఇంటీరియర్ డిజైన్ని కూడా ఆవిడ చేతిలోనే పెట్టాడు, ఆవిడకే దారదత్తం చేశాడు అనమాట ప్రజల సొమ్ముని. ఓకే, వైసీపీ అధికారంలోకి వచ్చాక సొంత కంపెనీ తొలుత తాడేపల్లి, తర్వాత రిషికొండ పనులు, పాందియన్ డిజైన్ పేరిట ఇంటీరియర్ డిజైన్లు, ప్రభుత్వ టూరిజం ప్రాజెక్టులన్నీ ఈమె కంపెనీకే. ఏ ప్రాతిపదికన ఇచ్చారు? బంధువు అనే అర్హత. ఈవిడికి ఏం అర్హత ఉందని ఈ కంపెనీస్కి సంబంధించిన ఇంటీరియర్ డిజైన్లు కానీ లేకపోతే వేరే కానీ మొత్తం ఆవిడికి అప్పగించడానికి ఆవిడకున్న అర్హత ఏంటి అంటే, ఆవిడకున్న అర్హత ఆయన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బంధువు. ఏ విధంగా బంధువు అంటే ఆయన సలహాదారు శ్రీనాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో IT సలహాదారు, ఆయన యొక్క భార్య కాబట్టి ఈవిడ ఈవిడికి దారాదత్తం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వందకు అయ్యే పనికి వెయ్యి రూపాయలు నీళ్ల వందల కోట్ల ప్రజాధనం ఖర్చు. అంటే ఇప్పుడు ఏదైనా మనం ఒక పని చేస్తున్నాం, ఓ పని చేస్తున్నప్పుడు మనం రెండు కంపేర్ చేసుకుంటాం. క్వాలిటీ ఎలా ఉంది, నెక్స్ట్ వర్క్కి ఎంత ఖర్చు అవుతుంది, క్వాలిటీని బట్టి ఖర్చు ఉంటుంది. కానీ రెండు క్వాలిటీ సేమ్గానే ఉంది, ఖర్చు డిఫరెన్స్ అనేది ఉంది. ఇప్పుడు దీని క్వాలిటీ దాని క్వాలిటీ సేమే, దీనికి వంద రూపాయలు ఖర్చు అయితే దానికి వెయ్యి రూపాయలు ఖర్చు, కానీ వాళ్ళకి అయ్యేది వందే, కానీ మనం వెయ్యిలు చూపిస్తారు లెక్కల్లో. అంటే ఈ విధంగా ప్రజాధనాన్ని నాశనం చేసి దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎవరికి ఖర్చు పెట్టారంటే సుప్రియారెడ్డి అనే ఆవిడికి ఖర్చు పెట్టారు అని చెప్పి మనకు అర్థమైపోతుంది.